నెక్స్ట్ ఆర్టీలో రండి అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇక అంటే మరి తర్వాత చాలా ఆపరేషన్ జరిగాయి చాలా జరిగింది చాలా జరిగింది ఇక్కడ మరి వెంటనే వెళ్ళాను నన్ను పంపించారు వెంటనే ఎక్కడికి అడవుల్లోకి పంపించారు నన్ను నక్సలైట్ లాగా పంపించారు నక్సలైట్ లాగా టూ అండ్ హాఫ్ మంత్స్ చేశాను నేను అంటే మీరు అన్నలు అవుతారు కూడా వస్తారా అన్నలు రాజన్నగా వెళ్ళిపోయాను లోపల ఇక్కడ అడవులు తీసుకోవడం లేని ఏజెన్సీలోకి వెళ్ళిపోయాను ఒక టీంని తీసుకొని పదకొండు మంది టీంని తీసుకొని వెళ్ళిపోయాను అడవులకి ఎందుకు అక్కడ నేను ఈ సిస్టమ్ చూసిన తర్వాత అనుకున్నాను నేను నక్సలైట్లుకి ఏ విధంగా పబ్లిక్ సపోర్ట్ చేస్తున్నారు అనే మా టాపిక్ మీద డిటి నాయక్ సార్తో మాట్లాడితే ఆయన ప్లాన్ చేశారు సో ఆ ఎపిసోడ్లు ఏంటంటే మనము వాళ్ళని అనవసరంగా వదిలిపెట్టాం మనం అనే బ్యాబ్ ఉంది కదా ఆయన సో అది ఆయన అప్రూవల్ తీసుకొని మమ్మల్ని పిలిపించారు కమెంట్ అనేసి కమెంట్ అని సో నేను వెళ్ళాను వెళ్ళి అది పదకొండు మందిని తీసుకుని వెళ్ళాను అందరం గడ్డాలు పెంచేసాం అప్పటికే అన్నిక గడ్డాలు వేయించి మామూలుగా గ్రీన్ డ్రెస్ రెడ్ స్టార్ విత్ గ్రీన్ క్యాప్ మీద రెడ్ స్టార్ అంత గ్రీన్ డ్రెస్ ఇంత సేమ్ వెపన్స్ మామూలు వెపన్స్ తీసుకెళ్ళాం ఎక్ ఫార్టీ సెవెన్ ఇవన్నీ ఏం లేకుండా సో మామూలు పాత వెపన్లు ఉంటాయి కదా అవి తీసుకుని వెళ్ళాం కానీ పిస్టల్స్ లోపల పెట్టుకున్నాం సో ఒక్కొక్కళ్ళు రెండు పిస్టల్స్ నాలుగు నాలుగు మ్యాగజైన్లు ఫుల్ ఎక్విప్డ్ హండ్రెడ్ హండ్రెడ్ రౌండ్స్ వేసుకొని సో రైస్ బ్యాగ్స్ ఎవరు రైస్ వాళ్ళే మోసుకొని మా రైస్ మేము మోసుకున్నాం అడవుల్లో తిరిగాను నేను అక్కడే వండుకోవటం ఆడనే తినటం ఆడనే పండుకోవటం మరి మీకు గ్రామస్తులు గుర్తుపట్టలేదు గ్రామస్తులు కూడా చాలా గౌరవించేవాడు మా అన్న రెండు అని చెప్పి అన్నం పెట్టేవాళ్ళు మాకు గంజి పోసేవాళ్ళు చాలా చేశారు అట్లా అంటే మమ్మల్ని వాళ్ళు రియలైజ్ అయ్యారు సిస్టాన్ని మా ఓపెన్స్ మా మూమెంట్లు అన్న అక్క బాగున్నారు అక్క అని చెప్పి అడిగేవడం అని అంటే మీకు వాళ్ళు ఎప్పుడు ఒరిజినల్ ఎదురు పడలేదు ఎప్పుడు వాళ్ళే ఎదురు పెడితే ఇంకా ఆటోమేటిక్గా మీరు వెళ్ళి ఏం చేశారు అక్కడ దానికోసం వెళ్ళాము ఎదురు పడతారు ఆ టీంకి దొరుకుతుంది అని కానీ ఆ టీం ఏవే క్వెట్ చేసుకుని వెళ్ళిపోయారు వాళ్ళు కొంతమంది ఏమో పబ్లిక్లో కలిసిపోయారు కొంతమంది అసలు మెయిన్ బ్యాచ్ వెళ్ళిపోయింది అక్కడికి సో అట్లా టూ మంత్స్ టూ అండ్ హాఫ్ మంత్స్ తిరిగాం వాళ్ళ ఎన్నో కొన్ని ఒకసారి స్నేక్ మీద పండుకున్నాను అంటే అడవుల్లో రకరకాల ఎక్స్పీరియన్స్ అంటే మీరు వెళ్ళారు కానీ వాళ్ళు మీకు తగలేదు తగలలేదు తగిలితే ఆటోమేటిక్గా అటాక్ చేసేస్తాం వాళ్ళకి షూటింగ్ చేత కదా పెద్ద మనం అనుకుంటాం వెపన్స్ కానీ మనం షూటర్స్ కదా మనం అది మనకి ఎందుకంటే అటు కంటిన్యూటీ చేయం మనం అది ఏజెన్సీలు కొండలకు తిరగాలంటే మాతో పాటు ఒక ఎస్ఐ వచ్చి సార్ నన్ను చంపేయడానికి అనేది ఇచ్చారు సార్ అన్న లాస్ట్కి పడు అరే నేను వెళ్తున్నాను కదా నువ్వు ఎందుకు రావా అని అంటాను సార్ నాకు అయిపోయింది సార్ మోకాళ్ళు పట్టింది సో ఇట్లాంటి ఫీలింగ్స్తో చాలామంది ఉంటారు ఎందుకంటే అది రెగ్యులర్గా మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడే రాంగ్ సెలెక్షన్ జరుగుతుంది ఒక్కొక్కసారి ఇప్పుడు వీఐపీ సెక్యూరిటీ ఉంది అనుకోండి విఐపీ సెక్యూరిటీ ఎంతమంది ట్రైన్డ్ కనుక్కోండి ఎన్ఎస్జీ ట్రైన్డ్ ఎన్ఎస్జి ట్రైన్ అనేది మనం అదేదో పెద్ద ఇది అనుకోకూడదు కానీ ఆ ట్రైనింగ్ చేస్తే కొన్ని యాటిట్యూడ్స్ మారుతాయి మనిషికి అది చేయరు అది వాళ్ళు మనం గ్రౌండ్స్ చేస్తారు గ్రౌండ్ సిస్టమ్ వేరు గ్రౌండ్స్ ఆపరేషన్స్ వేరు అనేసి ఇది ఎక్స్క్లూజివ్ విఐపి సెక్యూరిటీ ఉంటుంది అది సీరియస్ తీసుకోవాలి అట్లా మనకి ట్రైనింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అట్లా ఇండో టిఫిటన్ బార్డర్ పోలీస్ పంపించాను నన్ను మార్షల్ ఆర్ట్స్కి సిక్స్ మంత్స్ మార్షల్ ఆర్ట్స్ మలుచుకోవడంలోని చేసాను పర్ డే ఎయిట్ అవర్స్ సింపుల్గా ఫిజికల్ ఎక్సర్సైజ్ అంతే ఎయిట్ అవర్స్ అంతే నో కన్సల్ట్రేషన్స్ నో ఇది అట్లా అటువంటి ట్రైనింగ్ చేసినప్పుడు మనకు కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతాయి భయం అనేది ఏడు వస్తుంది మరి రెండు నెలలు లోపల ఉన్న తర్వాత ఎందుకు బయటకు వచ్చారు రెండు నెలల తర్వాత మూమెంట్స్ లేవు ఇన్ఫర్మేషన్ ఎస్ఐబి మన ఎస్ఐబీ అంటే అప్పుడు ఎస్ఐబి అని లేదు అప్పుడు ఇంటెలిజెన్స్ స్పెషల్ ఇంటెలిజెన్సీ ఎస్ఐటి ఎస్ఐటీఏండి సంథింగ్ సో అప్పుడు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సే అవుట్ ఆఫ్ ఇదని తర్వాత అప్పుడు మళ్ళీ డిటి నాయక్ సార్ విత్డ్రా చేసి వదిలేరు అంటే డిటి నాయక్ గారు మీకు గురువు గురువు అంత సరే గురువు అసలు యాక్చువల్గా ఎంత వాల్యూ ఇస్తాడు అంటే అంత ఇస్తారు డైరెక్ట్గా ఇంకంత ఎవరితో మాట్లాడే ఎవరిని మన నాయక్ గారు కానీ గారు కానీ ఇన్స్ట్రక్షన్స్ అనేది డైరెక్ట్గా ఇస్తారు కమ్యూనికేట్ చేయరు ఫార్వర్డ్ చేయరు ఆ సిస్టమ్ చాలా గ్రేట్ సిస్టమ్ అది అందుకు మేము వెళ్ళాము అంటే ఎప్పుడైనా బాస్ అన్న వ్యక్తి కింద వరకు డైరెక్ట్ ఇవ్వడం అనేది డైరెక్ట్ ఎవరు చేస్తారో వాళ్ళకి మాట్లాడాలి అది మనం శంకర్ రెడ్డి గారు వీళ్ళందరూ డ్రైవర్స్తో కూడా మాట్లాడతారు కానీ డ్రైవర్స్ ఎంతమంది మాట్లాడతారు అడగండి ఇప్పుడు యాక్చువల్గా డ్రైవర్ అనేవాడు ఇస్ గ్రేట్ మ్యాన్ విఐపి సెక్యూరిటీలో డ్రైవర్ హిమ్సెల్ఫ్ ఈజ్ ద ఫైటర్ వాడే వెపన్ ఏంటంటే కారు వెహికల్ వెపన్ వాడిది ఏ విధంగా గుద్దాలి ఏ విధంగా బ్రేక్ అయ్యాలి సిస్టాలన్నీ ఎన్ఎస్జి నేర్పిస్తారు అది ఎన్ఎస్జి పోతే తెలుస్తుంది బట్ వీళ్ళకి తెలియదు కదా ఇప్పుడు అది అంటే ఆ డ్రైవర్ సిస్టమ్ ఎలాగుంటుందో డ్రైవర్ సిస్టమ్ ఏం లేదు వాడి వెపన్ అనేది వెహికలే ఒకవేళ సడన్గా వెహికల్ కప్పెట్టాడు వెహికల్ ఏ వెహికల్ చూసుకొని దాన్ని హిట్ చేసేది కూడా నేర్పిస్తారు అంబాసిడర్ అనుకోండి ఇంజిన్ ముందు ఉండదు కానీ వెనక హిట్ చేయి ఇట్లమాట సో కారు యొక్క స్ట్రెంగ్త్ని బట్టి హిట్ చేసేయాలి అంతేకానీ వీఐపీని పోయి ఆపి ఎదురు పోయి తీసుకుని ఆపితే ట్రాపింగ్ సో డ్రైవర్ స్టెప్ చాలా ఉంటుంది అప్పుడు ఎదురుగా వెహికల్ వచ్చినప్పుడు ఇంజిన్ వైపు కాకుండా బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ కొట్టాలి ఎందుకండి అది గుద్దితే ఈజీగా వెళ్ళిపోవచ్చు మనం ఇంజిన్ అయితే వెయిట్ ఇంజిన్ గుద్దామనుకోండి మన బండి కూడా దుగ్గు అయిపోద్ది సో ఇవన్నీ కూడా సెక్యూరిటీలో ఒకవేళ బ్యాక్ కూడా వెహికల్ పెట్టారనుకున్నప్పుడు ఆ బ్యాక్ సైడ్ వెహికల్ పెట్టినప్పుడు మనం సైడ్ అయిపోవటమే లేకపోతే నైంటీ ఎయిటీ కిలోమీటర్ స్పీడ్లో కూడా టర్నింగ్ నేర్పిస్తారు అక్కడ ఎనర్జీలో అది ఎంతమందికి తెలుసు అడగండి మీరు ఎయిటీ కిలోమీటర్ స్పీడ్ మీకు ధైర్యం ఉన్నాను అండి నాకు ఉందే ధైర్యం ఒక పద నువ్వు చేస్తాం కదా నువ్వు నేను వస్తాం కదా కూర్చో అన్న కూర్చుంటాగా అన్న కూర్చోబెట్టితే నైంటీ కిలోమీటర్ స్పీడ్లో ఎంఎస్డీ టర్నింగ్ తీసుకున్నాడు సడన్ బ్రేక్తో టర్నింగ్ తీసుకున్నాడు అది ఎవరు మనం ఊహించాలి అంటే తెలిసి తెలిసి తీసుకోవడం అనేది తెలియక యాక్సిడెంట్లు తీసుకుని వేరే బట్ తెలిసి తెలిసి రెండు మూడు సార్లు ఆ ట్రైల్ వేస్తే నాకు ఆశ్చర్యం వేసింది సో డ్రైవర్ సబ్జెక్ట్ ఉందా అని ఎంతమందికి తెలుసండి అది చాలా అందులో కూడా చాలా చాలా ఉంటాయి చాలా ఉంటాయి అంటే అదొకటే కాకుండా మూడు పాయింట్ చెప్పండి డ్రైవర్ పాయింట్లు అంటే డ్రైవర్ ఏం చేస్తాడంటే మనకి సిచ్యువేషన్ బట్టి రియాక్ట్ అవుతుంటాడు వాడు ఎవడు మాట ఎండిక వినకూడదు ఈప్ సెక్యూరిటీలో ఉన్నవాడు డ్రైవరు వినకూడదు ఎప్పుడైతే మీరు వారి పర్ఫెక్ట్ ట్రైనింగ్ పర్ఫెక్ట్ కోచింగ్ గైడెన్స్ ఇస్తే సిచ్యువేషన్ బట్టి డైవర్ట్ చేయటము టర్నింగ్ తీసుకోవటం ఏదైనా సరే వాడు ఇష్టం వచ్చినట్టు చేసుకునే వెళ్ళిపోవాలి అంటే వాడు మెయిన్ కోర్స్ ఏంటి టు సేవ్ ది విఐపి ఇది ఇంపార్టెంట్ సో మనం అనుకుంటాం ఓన్లీ కమండోలు వీళ్ళు అనుకుంటాం మనం కమండోలు ఓకే కానీ కమండోలతో పాటు ఈ వీడు కూడా ఒక వ్యక్తి ఉంటాడు ఇంపార్టెంట్ వ్యక్తి అసలు విఐపి నడిపించేదాడు అది మనకి తెలియాలి నాకు తెలుసు ఎందుకంటే నేను ప్రాక్టికల్గా ఒక ఇన్సిడెంట్ చూసాను నేను నేను రాజ రాజంపేట వస్తున్నాము రాజంపేటలో ఏం చేస్తుంటారంటే అరిటికా బోధల్ని కట్ చేసి రోడ్డు మీద వేసేస్తారు నేను మైసూర్ రెడ్డి ఈజ్ ది హోమ్ మినిస్టర్ సో ఆయనతో వస్తున్నాను సో ఎస్కాట్లో రామిరెడ్డి అని ఉండేవాడు పాపం తర్వాత చని మధ్యలో చనిపోయిన అతను ఎస్కాట్ వన్ నేనే వేపుతున్నాను నాకు చూసేసాను సడన్గా చూస్తుంటే ఎదురుగా ఒక లారీ వస్తూ ఉంది స్పీడ్గా ఇవన్నీ బోధలన్నీ రోడ్డు మీద ఇస్తారు ఎవరు ప్రివెంట్ చేస్తే తెలియదు కదా సో ఆ లారీ మీదకొచ్చేస్తుంది వాడికి స్లిప్ అయిపోయింది ఆ మూమెంట్లో మనము వేపీ కారులో మా డ్రైవరు వాడికి మా దగ్గర ఉన్న వాళ్ళందరికీ నేను ఇస్తాను కాబట్టి వాడు వెంటనే రెడీ అవుతున్నాడు అయ్యే లోపల ఎస్కార్ట్ వన్ తీసుకెళ్ళి మెయిన్ కార్కి అడ్డం చేయండి అంటే లారీ వస్తే వాడిని కొట్టించుకోవడానికి వాడు అంత టాక్టికల్గా చేసేటప్పటికి హోమ్ మినిస్టర్ కూడా కన్ఫ్యూజ్ అయిపోయాడు మహేశూర్ రెడ్డి గారు కూడా అట్లా వాళ్ళకి ఎప్పుడైతే మనం ట్రైనింగ్ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తామో ఆటోమేటిక్గా చేసేస్తారు సో గ్రేట్ కదా అది ఆ స్టెప్ ఎట్లాంటిది చూడండి తీసుకుని బ్రేక్ వేసి ఎన్ని చేసే లోపల వీడు కారు తీసుకొచ్చి అడ్డు పెట్టాడు అంటే లారీ వచ్చేసి దాని కర్మ గాలి లేకపోతే మన కర్మ గాలి వచ్చి గుద్దిన గానీ ఎస్కాట్ వన్ వెళ్ళిపోద్ది సో దట్ ఈస్ ద సిస్టమ్ ఆఫ్ ది డ్రైవర్ ఆ ఇన్సిడెంట్లో మరి ఆ డ్రైవర్కి మెచ్చుకున్నారా డ్రైవర్ మెచ్చుకుంటే చాలా చేశాను నేను ఉన్నప్పుడు ఇక నా దగ్గర కానిస్టేబుల్ హోంగార్డ్ కూడా హ్యాపీగా ఉంటాడు అంతే వాడు చనిపోతే వాళ్ళు వాడికి ఉత్తమ సేవ పథకం ఇప్పించాను నేను హోమ్ గారు చనిపోయాడు గారు శిఖామని అన్నాడు పోలీసులు ఎవరు బతికారు ఎవరు చనిపోయారు అంత సీన్ లేదు సార్ అది ఇస్తే ఆటోమేటిక్గా వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది వాడు చేసిన సర్వీస్ మీకు తెలుసు కదా అన్న ఓకే ఇచ్చింది ఎప్పుడు తర్వాత చనిపోయినంత రుత్మ సేవ పథకం వచ్చింది అడిగి రామ్ రెడ్డిని అతనికి ఇట్స్ మ్యాన్